Welcome to BNR Properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో ఒక 2 BHK independent house సేల్కి వచ్చిందండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. HMDA లేఅవుట్లో ఉంటుంది. సో మనకు 80% లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో మనకు ఇంటి ముందల 30 ఫీట్ రోడ్డు ఉన్నది. సో టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి. సో నియర్ బై కూడా చాలా ఇల్లులు ఉన్నాయి. సో అపార్ట్మెంట్ కూడా కట్టిరండి ఈ ఇల్లుల దగ్గరలో. సో ఈ రెండు ఇల్లులు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈ ఇల్లు అవైలబుల్లో ఉన్నది, ఇది కూడా అవైలబుల్లో ఉన్నది. టోటల్గా ఇది 112 గజాల్లో కట్టిర్రు, ఇది 112 గజాల్లో కట్టిర్రు. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి ఇల్లులకు. సో మనకు ఇక్కడ కనిపిస్తున్నది ఓనర్ నెంబర్ అండి ఇది. సో 9666519989 అండి ఓనర్ నెంబర్. సో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా స్పేసెస్గా 2 BHK చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇది వచ్చేసి car parking and front elevation అండి ఇది. సో మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు స్టెప్స్ కింద. సో మనకు కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో ఫ్రంట్ టేక్ డోర్ ఇచ్చారండి మనకు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిరండి. సో ఈ స్టెప్స్ కింద ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ హాల్ అండి ఇది. సో ఇక్కడ హాల్ ఇచ్చారు. హాల్లో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటాయండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మనకు ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. సో దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ కలర్స్తో చాలా బాగుంటుంది దీంట్లో కూడా. సో మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది.
నియర్ బై మనకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఈ ప్లేస్ వచ్చేసి డైనింగ్ ఏరియా ఇది. సో మనకు ఈ డైనింగ్ ఏరియా నుంచి కూడా బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో కిచెన్ పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారండి. సో మన కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ స్పేస్ ఇచ్చారండి. సో ఇక్కడ కూడా మనం ఏదైనా వాష్ చేసుకోవడానికి స్పేస్ ఇచ్చారు. టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి దగ్గర చౌదరిగూడ దగ్గరలో ఉంటుందండి. వరంగల్ హైవేకు 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఈ ఇంటికి దగ్గరలో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే schools and colleges, hospitals, outer ring road, అలాగే 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. 112 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్లో ఉన్నది. సో 80% లోన్ కూడా తీసుకోవచ్చండి. కేవలం 59 lakhs మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. సో చూడండి, చూసి కాల్ చేయండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. మన దగ్గర మల్టిపుల్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.